Hi friend, welcome to my channel.
అటు చూడు, అటు చూడ,
ఈరోజు ఈ మధ్య నేను ఎందుకు వీడియోస్ చేయట్లేదు,
వీడియోస్ చెయ్యట్లేదు. అటు చూడమ్మా. నా సారీ అండి అందరికీ.
సారీ అండి అందరికీ.
ఇక పైనుండి నేను వీడియోస్లో కనిపిస్తాను.
ఇంకా పైనుండి నేను వీడియోస్లో కనిపిస్తాను.
ఇవాల్టి మన వీడియో ఏంటంటే,
ఇవాళ మన వీడియో ఏంటంటే,
మన ఛానల్కి
మన ఛానల్కి
సిల్వర్ ప్లే బటన్ వచ్చింది.
సిల్వర్ ప్లే బటన్ వచ్చింది.
అందరికీ thank you so much.
అందరికీ thank you so much.
ఇప్పుడైతే
ఇప్పుడైతే ఇది ఓపెన్ చేసి చూద్దాం.
ఇది నేను ఆల్రెడీ ఓపెన్ చేస్తాను, కాకపోతే మళ్ళీ లాస్ట్ వచ్చిన తర్వాత ఇంకోసారి వీడియో తీసి అప్పుడు కూడా పెడదామనేసి మొత్తం మళ్ళీ క్లోజ్ చేస్తాను అనమాట. అంటే దీని రియాక్షన్ ఎలా ఉంటుంది అనేసి కొన్ని కొన్ని అర్థమవుతాయి కదా వీళ్ళకి కూడా. సో సిల్వర్ ప్లే బటన్ కోసం వెయిట్ చేస్తున్నాం. లాస్య అంటే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు దీని చేత ఓపెన్ చేద్దాం మళ్ళీ. దా ఎలా ఇగో ఇలా ఇలా చెయ్యాలి, ఇలా ఇటు నుంచి అలా దగ్గరికి ఇలా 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 ఫ్లాష్ ఆన్ చేయలేకపోతే
ఇలాగా ఇది
తీ, అలా తీ, అలా కాదు, ఇలా ఇలా తీ, పట్టుకో, ఇది పట్టుకోమా. నెక్స్ట్ ఏముంది, ఇదిగో సర్టిఫికెట్ ఉంది,
ఇంకా ఇది ఇదేంటే
ఇదేదో కార్డు ఉంది చిన్నది, తర్వాత చదువుదాం, అది చూద్దాం ఆగు. తర్వాత మన ఛానల్కి నీల్ మోహన్ అంట, యూట్యూబ్ CEO, తన సిగ్నేచర్తో ఒక సర్టిఫికెట్ అయితే ఇచ్చారు. అండ్ ఇది మన నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా అచీవ్మెంట్ చేసే కొద్దీ ఇవి వస్తుంటాయి కదా.
ఓ
ఫస్ట్ ఇప్పుడు మనకి ఇది వచ్చింది, నెక్స్ట్ ఇది రావాలి, <laughs> అదే ఫస్ట్, తర్వాత గోలు, తర్వాత ఇది అనమాట డైమండ్ ప్లే బటన్.
ఇది తీద్దామా?
అది రావడానికి అయితే ఇంకా చాలా టైం పట్టుద్దిలేండి.
ఇది తీద్దామా?
సో ఇప్పుడైతే ఇది ఓపెన్ చేద్దాం. అవన్నీ పీకేకే చూడు, నువ్వు కనిపిస్తున్నావు,
నువ్వు కనిపిస్తావు.
నేను కనిపిస్తున్నాను. మన ఛానల్కి వచ్చిన మొట్టమొదటి బహుమతి అనమాట. అంటే నేను ఫస్ట్ గిఫ్ట్ ఏంటనుకున్నానంటే, ఫస్ట్ యూట్యూబ్కి మనం అర్హులైనప్పుడు వస్తుంది కదా పిన్ డబ్బుల కోసం, ఆ పిన్ వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో, సో అదే ఫస్ట్ గిఫ్ట్ అని నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అసలు ఎవ్వరికి చెప్పినా నమ్మరు కదా, మనం ఇలా చేద్దాం అనుకుంటున్నాము, ఇలా చేస్తున్నాము, సపోర్ట్ చేయండి అంటే ఎవ్వరు చెయ్యరు కదా. సో ఫస్ట్ ఫస్ట్ నేను చాలా మందికి చెప్పాను ఇలా చేస్తే డబ్బులు వస్తాయంట, అంటే ఎవ్వరు పట్టించుకోలేదు. తర్వాత ఆ పిన్ వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి అలా చెప్పడం స్టార్ట్ చేశాను అనమాట. ఇక తర్వాత ఆల్మోస్ట్ ఆ పిన్ వచ్చింది అంటే డబ్బులు వచ్చినట్టే కాబట్టి అదే నా ఫస్ట్ అచీవ్మెంట్. తర్వాత 1,00,000 సబ్స్క్రైబర్స్ కాదు, తర్వాత నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చింది 8,500.
అమ్మ
ఆ తర్వాత 1 lakh subscribers, ఆ తర్వాత ఇది. సో వరుసగా అన్నీ హ్యాపీ మూమెంట్సే, చాలా హ్యాపీ అండి. నేను నిన్ను అడుగుతాను, నీకు ఎలా అనిపిస్తుంది లాస్య ఇది మనకు వచ్చినందుకు?
బానే ఉంది.
బాగానే అనిపిస్తుంది కదా? నువ్వు హ్యాపీయా? హ్యాపీయా? లాస్య కూడా హ్యాపీ అంట. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావు నువ్వు? రేపు స్కూల్కి వెళ్ళి మా అమ్మకి అవార్డు వచ్చిందని చెప్పు మీ ఫ్రెండ్స్ అందరికీ. చెప్పవా? చెప్పవా?
మళ్ళీ
చెప్పు. ఇంతలా సపోర్ట్ చేసి
ఇంతలా సపోర్ట్ చేసినందుకు చాలా thank you.
thanks friends.
Thanks.
Thanks తప్ప ఇంకా మేము ఇంకా ఎక్కువగా ఏం చెప్పుకోలేము. ఫ్యూచర్లో మన ఛానల్కి అంటూ ఒక మినిమం ఇన్కమ్ వస్తే మేము కూడా మంచి మంచి పనులు చేయడానికి అయితే ట్రై చేస్తాం. అది ఇప్పుడు అనుకున్నదేం కాదు, అది మాకు స్టార్టింగ్ నుండి మా పెళ్ళై నుండి మా ఆయనకి నాకు ఉన్న థాట్ అది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ 4 months నుండి రెగ్యులర్ ఇన్కమ్ కూడా రావట్లేదు, అంటే మంత్ మంత్కి కూడా రావట్లేదు, 2 monthsకి ఒకసారి అలా వస్తుంది వీడియోస్ సరిగ్గా పోస్ట్ చేయక. సో మాకంటూ సరిపడే ఇన్కమ్ వచ్చినట్లయితే ఖచ్చితంగా మేము కూడా హెల్పింగ్ వీడియోస్ కూడా చేస్తాం. చెప్పాను కదా, వీడియోస్ కోసం అయితే కాదు, మాకున్న థాట్ అదనమాట. మేము కూడా మాకు అనుకున్నంత డబ్బులు సంపాదించి ఈ యూట్యూబ్ విధంగానైనా కాదు, నార్మల్గానైనా మా చేతిలో మేము అనుకున్నంత డబ్బు ఉంటే మాకు మంచి పనులు చేయాలనే ఉంది.
చూద్దాం.
కాకపోతే ఇప్పుడు పరిస్థితులు ఏం బాగాలేవు కదా, సో ఆ టైం వస్తే మేము కూడా మంచి పనులు చేయడానికి ట్రై చేస్తాం. సో ఇంకేం చెప్పాలో తెలియట్లేదు.
ఇంకొన్న
మన కొత్త ఇల్లు కట్టుకున్నాక అందరికీ కనబడేలాగా ఇది అలా పెట్టుకుందాం, అంతవరకు దాచే ఉంచుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది డస్ట్ ఏమైనా పడుతుందేమో అని.
ఇది చేసి
ఓకేనా? సో రేపు ఒక వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను. ఆ వ్లాగ్లో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నుండి ఏమేమి అచీవ్ చేశాను అనే దాన్ని ఫుల్ వీడియో ఫుల్ క్లారిటీగా పెడతాను. మీకు కూడా అది చూస్తే కొంచెం మోటివేషనల్గా అనిపించవచ్చు.
అమ్మ అమ్మ
ఎప్పటి నుండో పెడదాం అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదు, ఇంకా చాలా అంటే ఎక్కువ మాట్లాడుతున్నాను. సో ఆ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. మీకు కూడా ఎంతో కొంత ఏదో విధంగా ఏదో ఒక పని చేయాలన్న ఏమంటారు మోటివేషన్ అయితే వస్తుంది. సో అందుకే ఆ వీడియో అయితే మిస్ అవ్వద్దు. నేను కూడా ఇక పైనుంచి మంచి మంచి మీరు ఏ వీడియోస్ అయితే చూసి ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చి నన్ను ఇంతలా ఆదరించారో న్యాచురల్ వీడియోస్, సో అవే ఖచ్చితంగా పెట్టడానికి ట్రై చేస్తాను.
బటన్ వచ్చింది.
ఓకేనా ఫ్రెండ్స్?
బాయ్.
ఇదైతే మీదే, ఇంకా నాది కాదు. ఎందుకంటే ఇది మీ వల్లే వచ్చింది కాబట్టి. నాకు వచ్చిన 1,00,000 సబ్స్క్రైబర్స్ అయినా, యూట్యూబ్ నుంచి వచ్చిన ఇన్కమ్ అయినా, లేకపోతే ఈ సిల్వర్ ప్లే బటన్ అయినా, సో అన్నీ మీ వల్లే వచ్చింది కాబట్టి ఇది మనందరిది. ఓకేనా? నేను వీడియోస్ చేయబట్టి మీరు చూసారు, మీరు చూసే దాన్ని బట్టి నాకు వచ్చింది కాబట్టి ఇది మనందరిది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. మన కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత
చేశాను.
మన ఆ ఇల్లు కట్టుకున్న తర్వాత అయితే ఇంటి ఏమంటారు ఎదురుగా సేమ్ యూట్యూబ్ సింబల్ రావాలన్నది కూడా నా కోరిక అనమాట. ఇక్కడ మన ఛానల్ నేమ్తో అయితే వచ్చింది. ఇది చాలా నాకైతే చాలా కష్టమే అనిపించింది, ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా నేను okay, thank you so much మీ అందరికీ కూడా నన్ను ఇంతలా సపోర్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చినందుకు. ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేయడానికి ఖచ్చితంగా నా వంతు కృషి చేస్తాను. స్టార్టింగ్లో ఎంతైతే కష్టపడ్డానో ఇక పైనుండి కూడా అలా కష్టపడడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నా మీద ఎప్పటికీ ఇలానే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.
చెప్పు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
చూసి చెప్పమ్మా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దు.
లైక్ చేయడం మర్చిపోద్దు.
బాయ్.
బాయ్.